నమస్తే, welcome to hit TV. ఏపీలో మరికొన్ని రోజులు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆల్రెడీ మనం ప్రచారాలు చూస్తున్నాం, ఒకరి మించి ఒకరు ప్రచారాలు చేస్తున్నారు. అదే సందర్భంలో మాటల తూటాలు కూడా పేలుతున్నాయి. అయితే ప్రస్తుతానికి మనం కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నాం. ఇక్కడ వైసీపీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పోటీ చేస్తుంటే టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తున్నారు. మరి ఎవరి బలాలేంటి, ఇక్కడ గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయో ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి. అన్న, మీ పేరున, ఏం చేస్తుంటారు?
రసూల్. టైలరింగ్.
సో గవర్నమెంట్ నుంచి మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి?
మాకు అన్నీ వస్తున్నాయి, అమ్మఒడి వస్తుంది, ఆసరా వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
సో ఈ 5 సంవత్సరాలు జగన్ పాలన గురించి చెప్పండి అంటే ఏం చెప్తారు?
బాగుంది జగన్ పాలన, చాలా బాగుంది.
ఎందువల్ల అంటారు నా బాగుందని?
పథకాలన్నీ ఇస్తున్నారు కదా, దానివల్ల బాగుంది. కానీ అభివృద్ధి మాత్రం లేదు.
ఎక్కడ మీకు అంటే ఎక్కడ అభివృద్ధి కనిపించలేదు?
అంటే ఎక్కడ కూడా అభివృద్ధి లేదు కదా, ఎక్కడ పథకాలు మాత్రం వస్తున్నాయి, అభివృద్ధి మాత్రం లేదు.
సో పథకాలు ఇస్తే కదా అభివృద్ధి కూడా ఉంటే బాగుంటుంది.
అంత డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కావాలి కదా, దానివల్ల ఏంటంటే ఫైనాన్స్ పరంగా చాలా దెబ్బతినేస్తున్నారు. అందుకే మాకు వర్క్ కూడా చాలా వరకు తగ్గిపోయింది. అది ఎందుకంటే సంపాదన ఉంటే ఏదైనా వర్క్ రావడానికి చేయడానికి బాగుంటుంది కదా. అందులో ధరలు కూడా అధికంగా పెంచేశారు కదా, 1000 రూపాయలు సంపాదించినా ఉదాహరణకి డబ్బులు ఉండలేదు. అది
కరెంటు బిల్లుల విషయానికి వస్తే మీరు రోజు చూస్తూ ఉంటే ఎలా వస్తుంది?
మామూలుగా ఇంతకుముందు మాకు 300 వచ్చేది, ఇప్పుడు ఏంటంటే 600 వస్తుంది కరెంట్ బిల్లు. అది ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక ఇది ఉండే ఒక ఫ్యామిలీ కూడా 600 వస్తుంది బిల్లు.
సో గతంలో ఎలా ఉండేది కరెంటు బిల్లు?
చాలా బాగుండేది, 300 350 వచ్చేది. అది
సో ఈసారి రూలింగ్ మళ్ళీ ఎవరు రావచ్చు?
చంద్రబాబు నాయుడు చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే పోయినసారి కరెంట్ బిల్ ఇస్తే ఆ బిల్లు సంవత్సరమైనా అట్టే ఉండేది లెటరు. కానీ ఇప్పుడు కరెంట్ బిల్లు ఏంటంటే వారం లోపల అసలు ఏం కలర్ మారిపోతుంది. అసలు మేము అతన్ని కరెంట్ అతను అడిగితే అసలు మినిమం బిల్లు ఎంత అని కూడా చెప్పలేకపోతున్నాడు. ఎవరు కరెంట్ బిల్లు ఇచ్చే అతను ఇప్పుడు మినిమం బిల్లు ఎంత అంటే ఎంతో మాకు తెలియదు, ఆడపోయి కనుక్కోమన్నాడు. బిల్లు ఎక్కువ ఎందుకు వచ్చిందంటే ఆడపోయి కనుక్కోమన్నాడు, కానీ సమాధానం చెప్పట్లేదు. అదేమంటే ఆడపోయి కనుక్కోమన్నాడు. మేము పని వాళ్ళకి పోలేం కదా, అందుకని మేము ఇవ్వాల్సి వస్తుంది కంపల్సరీగా.
ఇక్కడ ఈసారి ఎవరు గెలవచ్చు? ప్రశాంత్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు పోటీ పడు.
ప్రశాంత్ రెడ్డి కలవచ్చు, అతను వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆయన వేమిరెడ్డి అభివృద్ధి బాగా చేస్తాడు, చాలా డెవలప్మెంట్ చేస్తాడు. సో నారాయణ కూడా వస్తే చాలా బాగుంటుంది. ఇంకా అది అంతే, ఇద్దరు ఉంటేనే చాలా బాగా డెవలప్ అవుతుంది.
అన్న, మీ పేరునా, ఏం చేస్తుంటారు?
నాగేశ్వరరావు, వంట మాస్టర్.
ఎలా ఉందన్న ఇప్పుడు గవర్నమెంట్ రూలింగ్ ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అంత దూరం పోయినా నాయనా నువ్వు?
ఇప్పుడు మీరు వంట మాస్టర్ కదా, గతంతో నిత్యావసర ధరకి ఇప్పుడు
రకంగా ఉంది, మరీ అంత అభివృద్ధి లేదు, కొంచెం అటు ఇటుగా ఉంది. మరి ఎట్ చేస్తాడో రేటు ఒకవేళ రేపు ఆ జగన్మోహన్ రెడ్డి వస్తే మారిస్తే బాగుంటుంది. మరి ఎవరు వస్తారో ఏమో తెలీదు. అది
మీ ఇంట్లో మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు వస్తున్నాయనా?
వస్తుంది. నాకు అమ్మఒడి ఒకటి నాకు వచ్చింది, ఇంకేం రాలే అంతే, ఇంకేం రాలేదు.
ఏం అసలు
అమ్మఒడి, ఇల్లు స్థలం ఒకటి వచ్చింది.
ఇంటి స్థలం ఇచ్చారా?
వచ్చి ఇచ్చారు, అంతవరకు పర్వాలేదు.
ఈ బుచ్చిలో డెవలప్మెంట్స్ ఏమేమి జరిగాయి ఈ మధ్య కాలంలో? రోడ్లు కానీ లైటింగ్లు కానీ?
లైటింగ్ అయినాయి, కాలువలు అయినాయి, డ్రైనేజ్ కొన్ని కొన్ని బయట అవతల కాలువలు పెద్ద పెద్దవి ఉన్నాయి. డ్రైనేజ్ కొంచెం ఒక సగం పర్సెంట్ అయినాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఉంది బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధి కావాలంటే చాలా చరిత్ర ఉంది దీనికి. అది చేయాలంటే నాయకులు కొంతమంది నాయకులు చేయటం లేదు. అది చేస్తే చాలా మంచిది మాకు కూడా. రోడ్డు వెడల్పు లేదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ. ట్రాఫిక్ ఇది కానీ క్లీన్ చేసి ఇంకా హ్యాపీ, ఇక్కడ ఉండే ప్రజలకు అందరికీ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ ముందు మెయిన్ చూడండి, ఎక్కడెక్కడ ఆటోలు ఎక్కడ ఉన్నాయి. ఇది చేయాలని మా కోరిక, చిన్నప్పటి నుంచి ఉన్నామే కానీ ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది. అది కానీ క్లీన్ చేస్తే వెహికల్ ఆగవు, హ్యాపీగా జనాలు కూడా హ్యాపీగా ఉంటారు. అది
అన్న, ఇక్కడ బాగా సీనియర్ ఎమ్మెల్యే 6 సార్లు గెలిచారు ప్రసన్న కుమార్ రెడ్డి. ఈసారి టీడీపీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎవరికి ఛాన్స్ ఉంటుందన్న?
అది కరెక్ట్గా ఎవరు చెప్పలేరు. అది రెండు పక్కల పొదునుందన్నమాట, రెండు పక్కల పొదునుంది. మాకు తెలిసి అంటే ఆయనకే ఎక్కువ ఉంది కొంచెం. అంటే అంత కొంచెం ఉంది. మరి ఈమె తట్టుకుంటుందో ఆమె తట్టుకుంటుందో మనకు తెలియదు. ప్రజలు నిర్ణయించాలి, అది మన చేతలో లేదు. ప్రజలు ఎవరు ఏం చెప్తారో అదే కానీ మనం కరెక్ట్గా చెప్పలేం. కాకపోతే నాకు తెలిసి 60% ఆయనకే ఉంది, 40% ఈమెకుంది. రేపు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు. అది ఆ 60 ఇటు రావచ్చు, 40 అటు పోవచ్చు ఆయనకి, అది మన చేతలో లేదు.
నా పేరు లక్ష్మీ దుర్గా అండి.
ఏం చేస్తుంటారు?
మగ్గం వర్క్ చేస్తుంటా.
ఎలా ఉంది మేడం గవర్నమెంట్ రూలింగ్ ఎలా ఉందంటే ఏం చెప్తారు? మీకు ఏమైనా పథకాలు వస్తాయి?
అవన్నీ నేనసలు మామూలుగా అయితే కనుక్కోను. ఏమి కనుక్కోను. మా పాప అయితే సంతమ్మ స్కూల్‌లో చదువుతుంది. ఇయర్లీ ఇయర్లీ తనకి అమ్మఒడి డబ్బులైతే పడతాయి. ఆసరా డబ్బులు అట్లాంటివేమి మేము కొత్తగా పొదుపు స్టార్ట్ చేసాం. అలాంటి డబ్బులు మాకేమి పడవు.
ఇక్కడ ఈసారి ఎవరికి ఛాన్స్ ఉంటుంది? ప్రసన్న కుమార్ రెడ్డి గారికా, ప్రశాంత్ రెడ్డి గారికి?
అట్లాంటివి నేను చెప్పలేనండి.